మత్స్యావతార కథ. ద్రవిడదేశానికి రాజు అయిన సత్యవ్రతుడు మహావిష్ణువుకి పరమ భక్తుడు. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం కృతమాలిక అనే నది ఒడ్డున తపస్సు చేస్తూ ఉండేవాడు. కేవలం నీళ్లు మాత్రమే తాగుతూ గాఢ తపస్సులో మునిగిపోయేవాడు. ఒకరోజు సత్యవ్రతుడు సూర్యోదయం తరువాత నదిలో తర్పణం వదలటానికి వెళ్తాడు. కళ్ళు మూసుకుని ఆ మహావిష్ణువుని ఆరాధిస్తూ ద్రోసిట్లో నీళ్లు తీసుకుంటాడు సత్యవ్రతుడు. తర్పణ వదులుతుండగా తన చేతుల్లోంచి ఒక చిన్న చేప పిల్ల నీటిలో పడిపోవడం గమనిస్తాడాయన. నదిలో చేపలు ఉండటం మామూలే కదా, కానీ తర్పణం మళ్ళీ వదలాలి అని సత్యవ్రతుడు ఆలోచించుకుంటూ ఉండగా చేప మాట్లాడుతుంది. ఆ చేప సత్యవ్రతునితో,
ఓ దయామయ, నీళ్లు మాత్రమే తాగి తపస్సు చేసుకుంటున్నావు. నా బాధ నీకు తెలిసిందేగా. పెద్ద చేపలు చిన్న చేపల్ని తినేస్తున్నాయి. వాటి నుంచి నన్ను నేను రక్షించుకొని గబగబా నీ దగ్గరకు వచ్చాను. నన్ను రక్షిస్తావని నీ దోసిట్లోకి వస్తే నన్ను వదిలేశావు. ఇప్పుడు పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. నన్ను దయచేసి రక్షించు.
అని వేడుకుంటుంది ఆ చేపపిల్ల. శరణు కోరిన వారిని రక్షించటం మానవ ధర్మమని సత్యవ్రతుడు ఆ చేపని తీసుకుని తన కమండలంలో వేసుకుంటాడు. ఆయన ఒడ్డున తపస్సు చేసుకుంటూ ఉండగా ఆ కమండలంలోని చేపపిల్ల మెల్లమెల్లగా పెద్దదైపోతుంది. కాసేపటికి కమండలం సరిపోనంత ఇరుకైపోతుంది చేపకి. ఇది చూసిన సత్యవ్రతుడు ఆ చేపని ఒక కడవ అంటే ఒక కుండలో వేస్తాడు. కాసేపటికి ఆ కుండ కూడా సరిపోదు కాబట్టి చెరువులో వదులుతాడు చేపని. చాలా తక్కువ సమయంలోనే ఆ చేప చెరువంతా నిండిపోతుంది. అప్పుడు సత్యవ్రతుడికి అర్థమవుతుంది ఇది ఒట్టి చేప కాదు అని. చెరువు సరిపోట్లేదని ఇక ఎక్కడికైనా తీసుకుని వెళ్ళమని ఆ చేప అడుగుతుంది సత్యవ్రతుణ్ణి. అప్పుడు సత్యవ్రతుడు ఆ చేపని సముద్రంలో వదిలేస్తాడు. ఆ చేప సముద్రం ఒడ్డు మొత్తం ఆక్రమిస్తూ ఇంకా పెద్ద చేప అయిపోతుంది. అప్పుడు సత్యవ్రతుడు
ఓ ప్రభూ! ఇంత త్వర త్వరగా ఎదుగుతూ మనిషి భాషలో మాట్లాడుతూ ఉన్నది ఆ మహావిష్ణువే అని నాకు అర్థమైంది. నేను మీ దర్శనం కోసం ఎన్నో రోజుల నుంచి తపస్సు చేస్తున్నాను. కానీ మీరు నా దగ్గరికి ఈ చేప రూపంలో ఎందుకొచ్చారు ప్రభూ?
అని అడుగుతాడు సత్యవ్రతుడు. అప్పుడు చేప రూపంలో ఉన్న విష్ణువు ఇలా అంటాడు.
సత్యవ్రత, భూమి మీద ఉన్న మనుషులు ధర్మాన్ని తప్పి నాస్తికత్వంతో దయాదాక్షిణ్యాలు మరిచి కేవలం స్వలాభం కోసమే పనులు చేస్తున్నారు. యుగాంతం రాబోతుంది. బ్రహ్మకల్పం పూర్తవుతుంది.
అని చెప్తాడు మహావిష్ణువు. అంటే బ్రహ్మకి ఒక పగటి కాలం పూర్తవుతుంది. ఈ సృష్టి ఒక కల్పం కాలం పూర్తి చేసుకుంటుంది. ఒక కల్పం అయ్యాక బ్రహ్మ విశ్రమిస్తాడు. అలా బ్రహ్మ పడుకుంటే ప్రళయం వస్తుంది అని చెప్పి చేప రూపంలో ఉన్న విష్ణువు సత్యవ్రతుడికి ఆ సమయంలో ఎలా ఉండాలో, అప్పుడు ఆయన ఏం చేయాలో చెప్తాడు.
ఏడు రోజుల్లో ఒక పెద్ద ప్రళయం రాబోతుంది. ఉరుములు తుఫాన్లతో భూమి మొత్తం నీటితో నిండిపోతుంది. ఆ వర్షం నీటికి సముద్రం కట్టెను తెంచుకుని భూమిని నీటితో ముంచేస్తుంది. సూర్యచంద్రులకు గతి ఉండదు. పగలు రాత్రికి తేడా తెలియని సమయం అది. ఈ ప్రళయం భూమి మొత్తాన్ని కంపిస్తుంది.
అని చెప్పి విష్ణువు తరువాత ఏమి చేయాలో సత్యవ్రతుడికి ఇలా సెలవిస్తాడు.
ఒక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ ప్రదేశానికి ఒక నావ వస్తుంది. సప్తఋషులందరూ ఆ సమయానికి ఇక్కడికి వస్తారు. సకల ఔషధ మూలికలు, ధాన్యాలు సమకూర్చు. అలాగే అన్ని జంతువులను సిద్ధం చెయ్యి. సప్తఋషులు వచ్చిన వెంటనే మీరు ప్రయాణానికి సిద్ధం కండి.
అలా మార్గదర్శనం చేసి చేప రూపంలో ఉన్న విష్ణువు మాయమవుతారు. బ్రహ్మలోకంలో ఒక పగటి కాలం పూర్తవుతుంది. బ్రహ్మ బాగా అలసిపోయి ఎక్కడున్నవాడు అక్కడే గుర్రు పెట్టి అసుర సంధ్యావేళలో పడుకుంటాడు. బ్రహ్మ పడుకున్న వెంటనే ప్రళయం మొదలవుతుంది. బ్రహ్మ నిద్రిస్తున్న సమయంలో హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు బ్రహ్మలోకానికి వస్తాడు. బ్రహ్మగారు నిద్రపోతున్నప్పుడు ముఖం నుంచి వచ్చిన వేదాలు జారి కింద పడతాయి. హయగ్రీవుడు వాటిని దొంగలించి అక్కడి నుంచి పారిపోతాడు. అయితే హయగ్రీవుడికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది. అది జలస్తంభాల విద్య. అంటే నీటిలోన ఎంతసేపైనా నివసించగలడు. వేదాలను ఒక బట్టలో కట్టేసి సముద్రంలోకి వెళ్ళి దాక్కుంటాడు హయగ్రీవుడు. భూమి మీద వారం రోజులు గడుస్తాయి. మహావిష్ణువు చెప్పినట్టే సత్యవ్రతుడు ఉన్న ప్రదేశానికి ఒక ఓడ వస్తుంది. సత్యవ్రతుడు సిద్ధం చేసిన ఔషధ మూలికాల్ని, విత్తనాల్ని, ఇంకా అనేక జంతువుల్ని ఆ ఓడలో పెడతాడు. సప్తఋషులు కూడా వచ్చి ఆ ఓడ ఎక్కుతారు. సత్యవ్రతుడు ఆ ఓడని సముద్రంలో నడుపుతూ ఉంటాడు. సప్తఋషుల దేహం నుంచి వచ్చే కాంతుల్లో చీకట్లో తనకి మార్గం కనిపిస్తుంది. బాగా వర్షం పెరిగిపోతూ ఉంటుంది. ఆటుపోట్లకు ఆ ఓడ తట్టుకోలేకపోతుంది. ఓడ పడిపోతున్న సమయంలో కొన్ని లక్షల యోజనాలు ఉన్న ఒక చేప ఆ ఓడని పడిపోకుండా కాపాడుతుంది.
విష్ణువు ఆ సమయంలో ఎలా రక్షించటానికి వీలు ఉంటుందో ఆ అవతారాన్ని ధరించి ఆ ప్రళయ జాలల్లో ఓడని కాపాడుతూ వారిని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటాడు. బాగా ప్రవాహం పెరిగిపోతుంది. విష్ణువు ఓడని తన చేప తోకకి కట్టమని సత్యవ్రతునికి చెప్తాడు. అన్ని జంతువుల్లో ఉన్న వాసుకి అనే పాము సహాయం చేయటానికి ముందుకొస్తుంది. సత్యవ్రతుడు వాసుకిని తాడులా ఉపయోగించి ఒకవైపు ఓడ స్తంభానికి, వేరే వైపు చేప తోకకి వేసి కడతాడు. విష్ణువు ఓడని పడిపోకుండా కాపాడుతూ ఆ ప్రళయజాలల్లో తీసుకుని వెళ్తాడు. అలా చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత వర్షం మెల్లగా తగ్గుతుంది. అప్పుడు ఒక చిన్న ద్వీపం ఒడ్డున చేరుస్తాడు చేప రూపంలో ఉన్న విష్ణువు అందరినీ. సత్యవ్రతుడికి సప్తఋషులకి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి సత్యవ్రతునితో మహావిష్ణువు ఇలా అంటాడు.
రేపు ఉదయం ఎనిమిదో రోజు బ్రహ్మ నిద్రలేస్తాడు. మళ్ళీ సృష్టి ప్రారంభమవుతుంది. మనుషులందరికీ ప్రథముడిగా నువ్వు అవుతావు.
అని చెప్పి అక్కడి నుంచి మాయమవుతాడు. బ్రహ్మ నిద్రలేస్తాడు. సృష్టి మొదలు పెట్టాల్సిన సమయం వస్తుంది. కానీ వేదాలు కనిపించవు బ్రహ్మకి. వెంటనే మహావిష్ణువుకి జరిగిందంతా చెప్తాడు బ్రహ్మ. విషయం తెలిసిన విష్ణువు యోగశక్తితో హయగ్రీవుడు వేదాలను దొంగలించాడు అని తెలుసుకుంటాడు. ఆ రాక్షసుడిని సంహరించి వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మకిస్తాడు విష్ణువు. బ్రహ్మ వెంటనే సృష్టిని ప్రారంభిస్తాడు.